ఎక్కడెక్కడికో వెళ్ళాలనుకుంటున్నారా తక్కువ ధరలో పర్చేస్ చేయడానికి? ఎందుకండి, మన మిర్యాలగూడెంలో జైని సంతోషి కలెక్షన్లో సింగిల్ పీస్ సెట్ కూడా హోల్సేల్ ధరలో, మ్యానుఫ్యాక్చర్ ధరలో నేను మీకు అందిస్తున్నానండి.
హలో! హాయ్ అండి. మీ Jaini Santoshi collection. ఈ రోజు నేను తీసుకొచ్చింది డైలీ వేర్ గోల్డ్ బ్యాంగిల్స్ అండి. అందరూ నా గాజుల్ని చూసి గాజులు అడుగుతున్నారు కదా, అలా అన్నమాట. మనం రెగ్యులర్గా అమ్ముతూనే ఉన్నాము, కాకపోతే మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. కావాలి అనుకునే వాళ్ళు సైజెస్ అండ్ కాస్ట్ కూడా అడగొచ్చు. అయినా కాస్ట్ చెప్తున్నానండి, వినండి. దీని కాస్ట్ ఇది వచ్చేసి సైజు 28 సైజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలో ప్రస్తుతానికి మాత్రం 220 రూపీస్ అండి.
వీడియో కదా,
వీడియో ఫోటో. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ ఎంత క్రేజీగా అమ్మామో మీకు తెలుసండి. చాలా చాలా క్రేజీగా అమ్మిన బ్యాంగిల్స్ ఇవి చూడండి. మళ్ళీ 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 రీస్టాక్ అవుతూనే ఉంటాయి. స్టోన్ అండి, మధ్యలో ఉంది stone and cut work. 4 pieces available. దీని కాస్ట్ వచ్చేసి 220 రూపీస్ అండి. సైజ్ వచ్చేసి 26 సైజ్ కూడా చెప్తున్నాను. ఇందులో సైజెస్ ఉన్నా కూడా మళ్ళీ చూపిస్తాను మీకు. 26 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 3 సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. 24 అండ్ ఒకవేళ 26 వాళ్ళకు కూడా వస్తుందండి ఇది. కావాలి అనుకునే వాళ్ళు 3 పేర్స్ ఉన్నాయి, ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 1 సెట్ వచ్చేసి ఎంత? 220 రూపీస్. ఈ బ్యాంగిల్స్ డిజైన్ చూడండి, కొంచెం కొంచెం తేడాతోనైతే ఉంటుంది బ్యాంగిల్ డిజైన్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి స్టోన్స్, క్రాస్ కటింగ్లో స్టోన్స్ అయితే వస్తాయి. ఇందులో వచ్చేసి 28 అవైలబుల్ ఉందండి. 28 అవైలబుల్ ఉంది. అండ్ 26 2 బాక్సెస్ అవైలబుల్ ఉన్నాయి. 24 వచ్చేసి ఒకటి ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. 220 రూపీస్ విత్ ప్రైజెస్తో చెప్తున్నాను కాబట్టి ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది వచ్చేసి మనకి 3 స్టోన్స్ వచ్చాయి అండ్ మనకి డైమండ్ షేప్స్ లాగా వచ్చింది. కానీ ఒకటే ఉందండి అవైలబుల్. 26 are 28 మాత్రమే అన్నమాట అవైలబుల్. సైజ్ మీరు ఇక్కడ లోకల్ వాళ్ళైతే వచ్చి చూసేసుకోండి, తెలుస్తుంది. 28 అయితే కన్ఫామ్గా వస్తుంది. 220 రూపీస్ అండి. జస్ట్ ఈ వీడియో ఒక రోజుకు మాత్రమే ఈ రేటు. ఈ డిజైన్ ఇంకా హైలైట్ ఉందండి. ఇందులో వచ్చేసి 210, 28, 26, 24 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఒక్కొక్క సైజులో 2 2 పీసెస్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అండి, విత్ ప్రైజెస్తో చెప్తున్నాను కాబట్టి ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది. జస్ట్ 220 రూపీస్కి బాక్స్ అయితే వస్తుంది. ఇదిగోండి, మీకు ఇక్కడ జస్ట్ సైజెస్ 4 పెట్టినాను, ఇంకో బాక్స్లో కూడా ఉన్నాయి. ఓకేనా? 220 రూపీస్ అండి. పేమెంట్ వచ్చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పేమెంట్ చేయాలి. ఇది చూడండి, జస్ట్ సింగిల్ సెట్ మాత్రమే ఉంది. సైజ్ వచ్చేసి మనకి సైజ్ 26 సారా? 26 సైజ్ అండి. ఇది 26 సైజ్. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసింది ఇక్కడ బ్యాంగిల్ మీద చూడండి. అవన్నీ ఏమో మనకి కొంచెం కటింగ్ వర్క్ లాగా వచ్చేసింది అనమాట. అండ్ ఇది స్టోన్స్ వచ్చేసి 5 స్టోన్స్ వచ్చేసి మనకి కటింగ్ రాకుండా ప్లెయిన్గా వస్తుంది గోల్డ్ది. అండ్ సేమ్ కాస్ట్ అండి, 220 రూపీస్, 26 సైజ్, 1 సెట్ అవైలబుల్. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ చూడండి, పిల్లలైతే సింగిల్ సింగిల్గా వేసేసుకోవచ్చు, స్టైలిష్గా ఉంటుంది. ఇందులో చాలా రకాలు మనం అమ్మామండి. Red colour stone, green colour stone and మనకి ఇట్లా కంటిన్యూషన్ కాకుండా గ్యాపింగ్లలో వచ్చినట్టు వెరైటీస్ ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో అమ్ముతున్నామండి. మన పాత వీడియోస్లలో కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి 26 సైజ్ అని ఉందండి. 24 వాళ్ళకి అండ్ 26 కానీ వస్తుంది, ఎందుకంటే మట్టి కాదు కాబట్టి కొంచెం గట్టిగా వేసుకున్న ప్రాబ్లం ఉండదు. సేమ్ ప్రైస్ అండి, 220 రూపీస్. అండ్ రేపు ఈ టైం వరకు మాత్రమే అండి. ఈ బ్యాంగిల్ వచ్చేసి డిజైన్ వస్తుందండి ఇలాగా. ఇలా మనకి స్టోనింగ్ అండ్ మనకి మధ్యలో ఒకసారి టైయింగ్ లాగా రిబ్బన్ లాగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 26 సైజ్ అవైలబుల్, 220 రూపీస్ అండి. జస్ట్ వన్ డే ఆఫర్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి 24 సైజ్ అండి. 26 24 సైజెస్ అవైలబుల్ ఉంది. అందుకే మళ్ళీ మీకు సైజ్ కోసం మళ్ళీ బ్యాంగిల్ని అయితే చూపిస్తున్నాను. ఇది 24, 220 రూపీస్ అండి, వన్ డే ఆఫర్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి మీనాకారితోని కటింగ్ వచ్చేస్తుంది ఇలాగా. ఇదిగోండి చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను. బ్యాంగిల్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని కాస్ట్ కూడా అంతే అండి, జస్ట్ 220 రూపీస్కి 2 పీసెస్ అవైలబుల్. ఇప్పుడు మాత్రం సైజ్ వచ్చేసి 26 అండి. Size 26, 2 pieces available, 26, 1 set మాత్రమే ఉంది. ప్లీజ్ ఫాస్ట్గా పే చేయాలి, అవైలబుల్ ఉంది అనగానే అండి. పక్కకైతే నేను పెట్టలేను, ఎందుకంటే నాకు గుర్తుండదు. నెక్స్ట్ సైజ్ తెలుసా అండి మీకు, ఇది 210 సైజ్ అండి. సూపర్గా ఉన్నాయి చూడండి. 1 సెట్ మాత్రమే అవైలబుల్. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి. మీకు బ్యాంగిల్స్ కూడా పెట్టి చూపిస్తాను ఒకసారి చూడండి. 220 రూపీస్, 210 సైజ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అయినా కూడా నేను తగ్గించే పెట్టేశాను. చూసేయండి ఒకసారి నేను సెట్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో రెయిన్డ్రాప్ బ్యాంగిల్స్. ఇవి మస్తు క్రేజీ ఉన్న బ్యాంగిల్స్ అండి ఇవి అయితే చాలా. అండ్ మనకి ఇవి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 210 నుంచి 24 వరకు అవైలబుల్ ఉన్నాయి. 4 పీసెస్, మంచి లైట్ వెయిట్ 4 పీసెస్ వస్తాయి. ఇది కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి ఇప్పుడు మాత్రమే. చూడండి ఒకసారి నేనైతే బ్యాంగిల్స్ సెట్ చేసి మీకు చూపిస్తున్నాను, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇలా బ్యాంగిల్స్ సెట్ చేసేసుకుంటే కదా, ఇలాంటి బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వాలండోయ్.
నెక్స్ట్ బ్యాంగిల్స్ చూడండి. ఇది సైజ్ వచ్చేసి మనకి 26 అండి. కొంచెం బోల్గా ఉంటాయి. అండ్ మనకి కొంచెం కటింగ్ కూడా వస్తుంది. లోపల సెల్ఫ్ కటింగ్ వస్తుంది అండ్ పైన కూడా కటింగ్ వస్తుందండి. సింగిల్గా వేసినా చాలా క్యూట్గా ఉంటుంది. నార్మల్గా ఒక్కొక్క బ్యాంగిల్ వేసినా బాగుంటుంది. లేదు అంటే మీరు సెట్ చేసినా బాగుంటుంది. దీనికి నేను సెట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది చూడండి, నేను ఒకసారి సెట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎంత అందంగా అవుపడుతున్నాయండి ఇప్పుడు గోల్డ్ బ్యాంగిల్స్. మనం సింగిల్గా చూసిన దానికి మట్టి బ్యాంగిల్స్ పెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. అలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు అండి. కావాలి అనుకునే వాళ్ళు బుకింగ్ చేసేసుకోవచ్చు. మట్టి బ్యాంగిల్స్కి కాస్ట్ వేరే పడుతుంది. కేవలం నేను వీటికి మాత్రమే రేట్ చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ ఇప్పుడు ఇది గోల్డ్ బ్యాంగిల్స్ వచ్చేసి 4 పీస్ సెట్ బౌల్వి. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి. కేవలం ఈ వీడియో ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో అప్పుడు మాత్రమే, అంటే వన్ డే మాత్రమే ఈ రేట్లు అండి, తర్వాతకి ఉండవు. ఓకేనా? నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి గోల్డ్ బ్యాంగిల్స్ అండి. 4 పీస్ సెట్ అనమాట. అండ్ దీన్ని కూడా నేను మీకు పేరప్ చేసి చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి, ఇవి పంచలోహ బ్యాంగిల్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 499 రూపీస్. చూడండి డిజైన్ ఎంత నీట్గా అవుపడుతుందో. ఇది 24 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది, వన్ సెట్ మాత్రమే. ఇది కూడా వచ్చేసి మనకి పంచలోహాల బ్యాంగిల్స్ అండి ఇవి. అండ్ దీని కాస్ట్ కూడా అంతే 499 రూపీస్. అండ్ 28 ఉంది, 26 ఉందండి. 3 3 సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 499 రూపీస్. చూడండి, నేను మీకు ఒకసారి బ్యాంగిల్స్ సెట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. అది రెడ్ కలర్ బ్యాంగిల్స్ అండి, మట్టి బ్యాంగిల్స్. అండ్ మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి ఉంటుందండి. 499 రూపీస్. 28, 24 అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడైతే. 24, 25 అంతే, 24. ఇది 210 సైజ్ అండి. వన్ సెట్ అవైలబుల్ ఉన్నాయి. 499 రూపీస్ పంచలోహాల బ్యాంగిల్స్ అండి. 499 రూపీస్, 210 సైజు. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకి 26, ఒక్క నిమిషం. ఇది వచ్చేసి 28 సైజ్ అండి. 499 రూపీస్ పంచలోహాల బ్యాంగిల్స్. చూడండి, నేను మట్టి బ్యాంగిల్స్ పెట్టి చూపిస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు బుకింగ్ చేసేసుకోవచ్చు. మట్టి గాజుల వీడియో కూడా ఉంటుందండి, చూడండి. ఇది వచ్చేసి 499 రూపీస్ గోల్డ్ ఈ 28 సైజు, 4 పీసెస్ వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టోన్స్ అండి. మంచి గోల్డ్ ఫినిషింగ్తోని మీనాకారితోని ఉంటుంది. అండ్ దీని కాస్ట్ కూడా వచ్చేసి 220 రూపీస్, 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. 26 సైజు. దీనికి సిమిలర్లో ఇందాక చూపించానండి, కొంచెం తేడా ఉంటుంది డిజైన్ వచ్చేసి. 26 సైజ్ అవైలబుల్, పంచలోహాలు 499 రూపీస్ అండి. 2 సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి డల్ గోల్డ్లో బ్యాంగిల్స్ అండి. ఇది కట్ వర్క్. అండ్ దీని కాస్ట్ కూడా అసలు కాస్ట్ ఎక్కువ. నేను ఇప్పుడైతే 220 రూపీస్కే ఇస్తున్నాను. దీని సైజ్ వచ్చేసి మనకి 24 అండి. మీకు ఒకసారి బ్యాంగిల్స్ కూడా పెట్టి చూపియనా? ఇదిగోండి, నేను సెట్ చేశాను చూడండి ఎలా ఉన్నాయో. జస్ట్ ఇందాక కాస్ట్ చెప్పాను కదా, అంతే అండి. ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 24 సైజు, మ్యాక్సిమంగా 26 కొంచెం అటు ఇటు పట్టే వాళ్ళ కూడా వస్తుందండి. 2 సెట్స్ అవైలబుల్ ఉన్నాయి, ప్లీజ్ ఫాస్ట్గా. ఈ బ్యాంగిల్స్ చూడండి, మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బాగా ట్రెండ్ కదండి ఇప్పుడు మనకి. గోల్డ్లో అండ్ ఫింగర్ రింగ్స్లో కడియాలు, ఇవి మగోళ్ళు పెట్టుకునే అయినా లేడీస్ పెట్టుకునే అయినా కంపల్సరీ మనకి ఇలా సిల్వర్ అయితే వస్తుందండి. Gold and silver. And దీని కాస్ట్ కూడా ఇప్పుడు మాత్రము 250 రూపీస్ అండి. దీని సైజు వచ్చేసి 26 సైజ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. అండ్ ఈ రేట్లు తర్వాతకి ఈ అన్నంగా నేను ఇవ్వనండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ చూడండి, 2 బ్యాంగిల్స్ మాత్రమే available. Full of the stone ఉంటుంది ఒకవైపు, అండ్ వన్ సైడ్ వచ్చేసి మీనాకారి అండ్ గోల్డ్ డల్ గోల్డ్తో ఫినిషింగ్ చెక్స్ వస్తుందండి. చాలా సూపర్గా ఉన్నాయి. దీని కాస్ట్ కూడా అంతే అండి, 250 రూపీస్. మీరు ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా బాగుంటుందండి ఎక్కడికైనా పోయి వచ్చినప్పుడు. ఎందుకంటే తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ బ్యాంగిల్స్ వస్తున్నాయి అంటే ఎవరు కాదంటారు, ఎవరు వద్దంటారు.
ఎవరో
ఓ, ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి. అచ్చం గోల్డ్ అంటే ఎవరైనా నమ్మేస్తారు కదా, అలా ఉంది finishing, stoning, cutting. 2 pieces available అండి. దీని సైజ్ వచ్చేసి 28 సైజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ ఇప్పుడు మాత్రమే అండి, తర్వాతకి కాదు. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. తిప్పు పైకి రండి. అండ్ ఇవి చూడండి, సింగిల్గా కడియాల లెక్క అనమాట. ఇక ఇలా వస్తాయి. అండ్ అడ్జస్టబుల్ ఉంటుంది, మూవ్ చేయొచ్చు, కటింగ్ వస్తుంది మధ్యలో. కావాలి అనుకునే వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. 2 pieces available. Sizes వచ్చేసి 24, 26, 28 అండ్ రేట్ వచ్చేసి 220 రూపీస్ మాత్రమే అండి. ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి, పిల్లలకి క్యూట్గా ఉంటాయి.
ఇది రెండు
నెక్స్ట్ బ్యాంగిల్ చూడండి, pink stone and white stone and సెంటర్లో మళ్ళీ ఒక 2 స్టోన్స్ వస్తాయి. అండ్ దీని సైజ్ వచ్చేసి, సైజ్ చూడు 28, 26 అండి.
26 26.
ఇంకో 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 సైజ్. అండ్ దీని కాస్ట్ కూడా 220 రూపీస్ అండి. కేవలం వీడియో అప్లోడ్ అయినాక 1 అవర్ 1 డే మాత్రమే ఈ రేట్లు, తర్వాతకి అయితే వర్తించవు. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. Pink stone and white stone. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ చూడండి, మనకి pink stone and white stone 4 layers 5 layers lines అయితే వచ్చాయండి గోల్డ్తోనే. అండ్ 24 సైజు సేమ్ కాస్ట్ అండి, 220 రూపీస్. ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 1 set available. Next beautiful bangles అండి. చూడండి మనకి ఎలా ఉందో, మీకు మూవ్ చేస్తుంటే అవపడుతుంది కదా, ఫినిషింగ్ వచ్చేసి భలే ఉన్నాయి కదా అండి. ఇది కూడా అంతే 220 రూపీస్ అండి. 1 డే ఆఫర్ మాత్రమే. ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. 26 సైజు.
అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం సిల్వర్ లాగా ప్లేటింగ్ వచ్చేస్తుందండి. అండ్ స్టోన్ కూడా వైట్ స్టోనే అండ్ పేస్టల్ స్టోన్స్ వస్తాయి. Sea green and baby pink stone వస్తుంది. 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఇదివరకు అయితే 550, 600 రూపీస్ అమ్మినాయండి. ప్రీమియం క్వాలిటీ అండి. 300కి హారం వస్తుంది, 200కి హారం వస్తుంది. కానీ అవే డిజైన్ మేము మంచి క్వాలిటీలో 1400లలో ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే ప్రీమియం క్వాలిటీ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు బుకింగ్ చేసేసుకోవచ్చు. బుకింగ్ ఎందుకండి, హ్యాండ్ స్టాకే, మీరే వచ్చి తీసేసుకోవచ్చు స్వయంగా. లేదు అంటే మీకు కొరియర్ అయితే చేసేస్తాము. ఓకేనండి. ఈ బ్యాంగిల్స్ కాస్ట్ చెప్పండి అనుకుంటున్నారా? దీని కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ అండి. 2 పీసెస్ అవైలబుల్. 26 26 సైజ్ అండి. ఓకేనా? భలే క్యూట్గా ఉన్నాయి. వీడియోలో కంటే బయట ఇంకా బాగున్నాయి. నెక్స్ట్ చూడండి, ఈ బ్యాంగిల్స్ కూడా మనం సింగిల్ బ్యాంగిల్ వేయొచ్చు పిల్లలకి. ఇలా మనకి మూవింగ్ ఉంటుంది. వన్ సైడ్ ఏమో స్టోన్స్ వస్తాయి, వన్ సైడ్ ఏమో ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి 210 రూపీస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ చూడండి, మనకి గ్యారంటీలో ఉన్నాయి, నార్మల్ దాంట్లో కూడా ఉన్నాయండి ఇవి. అండ్ దీని కాస్ట్ నేను ఎంత తక్కువ పెడుతున్నానంటే జస్ట్ 180 రూపీస్ మాత్రమే అండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి 24, 26, 28. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. భలే ఉన్నాయి కదా బ్యాంగిల్స్. ఓకేనండి. మీకు ఏమైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇంకా 2 బాక్సెస్ కూడా తీసి మేము లోపల పెట్టేశాము. ఈ బ్యాంగిల్స్ ఎలా అమ్మామండి, సూపర్ క్రేజీగా అమ్మిన బ్యాంగిల్స్ కదా. అసలు ఎంతమంది అండి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనీ వేసేస్తున్నారు, కొరియర్లు చేపించేసుకున్నారు. అసలు అంత సూపర్ బ్యాంగిల్స్. రైన్డ్రాప్ బ్యాంగిల్స్ మనం 2 ఇయర్స్ అబోవ్ నుంచి అమ్ముతున్నాము. అదే ఫస్ట్ క్వాలిటీ అండి. మీకు సెకండ్స్ కావాలి అనుకుంటే సెకండ్స్ కూడా నేను తెప్పిస్తాను. ఫస్ట్ అమ్మింది ఒక అంటే డిజైన్ ఒకటే మారుతుంది ఇక్కడ డాట్, అంతే తప్పితే క్వాలిటీని ఎప్పుడు కూడా నేను నార్మల్గా తేలేదండి. చూడండి ఈ బ్యాంగిల్స్ చూడండి ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. ఈ వీడియో షార్ట్ వీడియో చూస్తే మాత్రం మీరు వదలరండి, అంత బాగుంది వీడియో అండ్ బ్యాంగిల్స్ కూడా. ఓకేనా అండి. మీ జైని సంతోషి కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు ఈ రేట్లు ఒక్కరోజు మాత్రమే వర్తిస్తాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. అండ్ దీపావళి స్టాక్ వచ్చేసి బుధవారం కల్లా వస్తుంది. Saris, jewellery and lights and lights. మనకి దీపావళి స్పెషల్ ఏంటి, లైట్లే కదా. లైట్లు బుధవారం కానీ గురువారం కానీ వచ్చేస్తాయి. ఓకేనా అండి. స్టేటస్లో పెడతాను. మామూలుగా అయితే స్టేటస్ పెట్టడానికి మాకు అసలు కుదరట్లేదు, మేము పెట్టట్లేదు, మీకు అర్థమవుతుండాలి మా బిజీ కూడా. అందుకే ఇక్కడ ఆల్మోస్ట్ దసరా అయిపోయాక కూడా మాకు డ్రెస్సెస్, స్టిచ్చింగ్, పెళ్లి బ్లౌజెస్ అయితే చాలా అంటే చాలా వచ్చాయండి. దసరాకి 10 డేస్ ముందు నుంచి మేము బుకింగ్ స్టాప్ చేశాము. చాలా మంది ఫీల్ అయ్యారండి. కానీ అలా ఫీల్ అయితే అయ్యారు, కానీ మేము ఇయ్యలేకపోతే అప్పుడు ఇంకా వాళ్ళు ఏడ్సేటోళ్ళు, నాకు ఇవ్వలేదు, నేను దసరాకి వేసుకోలేదు అని అనుకుంటారు కదా. అందుకే మేము ముందే చెప్పాను. అప్పుడు కనుక నార్మల్గా బ్లౌజ్ కుట్టించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు వర్క్ కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా రండి. మళ్ళీ దీపావళి ముందల, సంక్రాంతి ముందల ఇబ్బంది పెట్టకుండా మేము ఖాళీగా ఉన్నప్పుడు ఇస్తే మేము పెట్టేసుకుంటాం. ఓకేనా? Bye bye. ఇంతసేపు నా వీడియో నా వాయిస్ విన్నందుకు కూడా.